మోము చంద్రకళల ముద్దు మేను నీలివన్నె మబ్బు జగతి కాచు నలు జబ్బలు సుగతి తిరుమలప్పడు. మోము చంద్రకళల ముద్దు మేను నీలివన్నె మబ్బు జగతి కాచు నలు జబ్బలు సుగతి తిరుమలప్పడు. ఎదకుదుటను పడే వీలు నుదుటను నామాలు చూడు. బతుకు భద్రతలకు మేలు ఇడుముల చీకట్లు చీల్చు. మెరుపుల మకుటంపు మణులు కళ్ళు కరుణ రంగవళ్ళు చెక్కిళ్ళు నగవు చెక్కుళ్ళు శరణాగతి ప్రార్థనలే చెవుల మకర కుండలాలు. మోము చంద్ర కళల ముత్తు మేను నీలివన్నె మబ్బు జగతి కాచు నలు జబ్బలు సుగతి తిరుమలప్పడు. అమ్మదనపు వకుళ పంక్తి కమ్మనైన వైజయంతి శుభమునింతులిరువురుండ కౌస్తుభమే గుండె నిండా ఆక్రందనలుత్తరించు ఉత్తరువై తత్తరించు. నందకమే తెంచగా భువి బంధాలను తెంచగా. మోము చంద్ర కళల ముత్తు మేను నీలివన్నె మబ్బు జగతి కాచు నలు జబ్బలు సుగతి తిరుమలప్పడు. కస్తూరి తిలకమో కామ్యార్థ ఫలకమో కపురంపు చుబుకమో కబురంపు దేవేరి తమలంపు ఘుమఘుమో అధరాల మధురాల సుధరాల అరుణిమో కంజాత పీఠాన మోక్షపద యుగళమో. శ్రీనీల తిరువేంగళాధీశ్వరా నమో నమో నమో.